కార్మికుల కడుపులు కొట్టేలా పనులను కాంట్రాక్టర్లకు అప్పగించవద్దంటూ నెల్లూరులో మున్సిపల్ కార్మికులు వినూత్న నిరసన చేపట్టారు. నగరంలోని తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ A P municipal workers and employees union ఆధ్వర్యంలో సిపిఎం ఆఫీస్ సెంటర్ నుంచి పూలే బొమ్మ వరకు మెడకు ఉరితాళ్లు తగిలించుకుని నిరసన ర్యాలీ నిర్వహించారు. మంత్రి గారు మా కడుపులు కొట్టద్దు, కాంట్రాక్టర్లకు పనులు అప్పగించవద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. గత పదమూడు రోజుల నుంచి సమ్మె చేసుకుంటే నిమ్మకు నీరెత్తినట్లు కూటమి ప్రభుత్వం వ్యవహరించడం సరైన పద్ధతి కాదు అంటూ సిపిఎం నాయకులు విమర్శించారు. పిలిచిన టెండర్లను రద్దు చేసి కార్మికుల హక్కులు కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవాధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, నాయకులు P Suryanarayana, K V Ramanareddy, municipal workers union నాయకులు భాగ్యమ్మ, కొండమ్మ, చంద్రమ్మ, షబ్బీర్, మనోజ్, రమేష్, రాంబాబు, ముని, మోహన్ బాబు, బాలు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మా పనులు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అయ్యా మంత్రి గారు, కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని. బాబు మంత్రి గారు, కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని. ఇవ్వద్దు ఇవ్వద్దు మా పనుల కాంట్రాక్టర్లకి, ఇవ్వద్దు ఇవ్వద్దు మా పనుల కాంట్రాక్టర్లకి. ఈ చెట్టు ఏదో అడ్డం ఉన్నట్టుంది బాబు, నువ్వెందుకమ్మా? కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆపాలి కాంట్రాక్టర్లకి ఇచ్చే చర్యలను, ఆపాలి కాంట్రాక్టర్లకి ఇచ్చే చర్యలను, కార్మికుల పనులను కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను. కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని.
పారిశుద్ధ కార్మికురాలు నేను. గత పద్నాలుగు సంవత్సరం పద్నాలుగు రోజుల నుంచి మేము సమ్మె చేస్తుంటే కనీసం ఒక ప్రభుత్వం నారాయణ కానీ లేకపోతే వాళ్ళ కింద ఉండే వాళ్ళు కానీ ఎవరు కూడా వచ్చి మాకు ఒక మద్దతు ఇచ్చి ఈ విధంగా మేము చేస్తామమ్మా అని చెప్పిన వాళ్ళు కూడా కాదు. ఏమి మా పారిశుద్ధ కార్మికులు అంటే అంత గీత అయిపోయిందా మీకు? కరోనా టైంలో మా ప్రాణాలు బలంగా పెట్టి మిమ్మల్ని అందరినీ కాపాడి కనీసం ఆ అభిమానం అనేది కూడా మీ మనసులలో కలగలేదా? ఆ ఇవాళ మమ్మల్ని ఎంత రోడ్లకు తెచ్చి మమ్మల్ని ఇంత గతి చేస్తుంటే ఈ రోజుకి పద్నాలుగు రోజుల నుంచి మేము కడుపుకు అన్నం తింటున్నామా లేదా, మా నోటికాడు కూడు పోతుందిరని అల్లో రామచంద్ర నేను అల్లాడుతుంటే కానీ మీరు ఎందుకు మమ్మల్ని ఇంత దయ చూపించకుండా చేస్తున్నారు? ఈ ప్రభుత్వానికి మే ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం వస్తేనే ఎందుకు మమ్మల్ని ఈ గతి చేస్తుండ్రు? దేని వల్ల చేస్తుండ్రు? మేము ఏం పాపం చేసినాము? మేమేమన్నా పనులు చేయకుండా పాటలు చేయకుండా కూర్చొని ఏమన్నా తింటుంటే మీరు ఈ విధంగా చేస్తుండ్రు. మమ్మల్ని ఎందుకు ఇంత కష్టాలు పాలు చేస్తుండ్రు? ఆ మీకు ఏమన్నా కాంట్రాక్ట్ ఇవ్వాలనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? ఇదే విధంగా రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోలు తరిమి కొట్టుకోవాలని పోయినసారి గతంలో రెండు వేల పదహారు పదహారులో మేము సమ్మె చేసి మేము రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో తరిమి కొడితే ఇవాళ మళ్ళీ చేసుకొచ్చి కాంట్రాక్ట్లకు ఇచ్చి మమ్మల్ని ఇంత గతి చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయాలని అనుకుంటుంది? ఇదే విధంగా కానీ జరిపించిందంటే మా ప్రాణాలు తీసుకోవటానికైనా మేము సిద్ధంగా ఉండం. మా వెనకాల వాళ్ళు అయినా బాగుపడతారని తెలియపరుచుకుంటున్నాం.
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం ఒక ఇంటి ఒక ఇళ్ళ స్థలం ఇవ్వాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చూపిస్తారు.
ఆయన వెనక్కి రమ్మని అన్నా, కొద్దిగా వెనక్కి రా
ఒక పిల్లల పిల్లలకి అమ్మఒడి రావాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్తో చూపిస్తారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యుండి ఈరోజు మంత్రి నారాయణ నేను అడుగుతుంటా, ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా మేము, నువ్వే గుర్తించావు కదా, మరి మమ్మల్ని ఈరోజు ఎట్లా టెండర్ పిలుస్తావు నువ్వు? మంత్రి నారాయణ, మా కడుపులు కొట్టొద్దు దయచేసి. గతంలో నీకు తెలుసు మున్సిపాలిటీ వాళ్ళు ఏంది, మున్సిపల్ కార్మికులు ఏంది అనేది. ఇదే విధంగా కానీ చేస్తే గతంలో నిన్ను ఎట్లా తరిమి కొట్టినామో అంతకన్నా ఇంకా అభివృద్ధి చేస్తామనేది తెలియజేస్తాం.
అని చెప్పి.
నెల్లూరు నగరంలో మున్సిపల్ కార్మికులు ఎన్నో ఏళ్లగా ఈ నెల్లూరు నగరాన్ని సుందరవదంగా తీర్చిదిద్దే దాంట్లో మొట్టమొదటి పాత్ర పోషిస్తున్న కార్మికుల్ని, ఆ కార్మికులు జీవించే ప్రాంతంలో కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, బ్రిటిష్ పాలన నుంచి బయటకు వచ్చామా, మళ్ళా బ్రిటిష్ పాలనలోకి పోతున్నావా? మీరు బ్రిటిష్ పాలనలోకి తీసుకెళ్తున్నారా? మమ్మల్ని ఎందుకు బానిసలు చేస్తున్నారు అని ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్మికులు అడుగుతున్నారు. అందుకని ఒక తొమ్మిదో డివిజన్లో శాంపిల్గా యాభై లక్షలకి టెండర్లు పిలిచారు. మా టెండర్లు పిలిచి మా కడుపులు కొట్టొద్దు, మీరు ఈరోజు మాకు ఇచ్చే జీతాలు ఎంతో ఒకసారి చూడండి, మీరు పిలిచిన టెండర్లు చూడండి, అదేవిధంగా ఆ వార్డు అంతా కూడా ఎంత కష్టం చేస్తున్నావో కొద్ది మందితో మీరు జనాభాను పెంచి ఆ వార్డును సుందరవదం చేసేదానికోసరంగా కార్మికులను పెంచండి తప్ప ప్రైవేటు పరం చేయొద్దని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్మికులు ఆందోళన పద్నాలుగో రోజుకి వెళ్ళింది. ఈ వెళ్ళడానికి కారణం ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు. నారాయణ గారు, కార్మికుల్ని మాత్రం మీరు చిన్న చూపు చూడొద్దు, మీరు విద్యా సమస్యలు కాదువి. కార్మికులంటే శ్రమజీవులుగా ఉండి ఈ నగరాన్ని తీర్చిదిద్దడంలో వాళ్ళ శ్రమతో వాళ్ళ ఆరోగ్యాలు పక్కన పెట్టి ఈ రోజు మన ఆరోగ్యాలు కాపాడుతున్న దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్న ఈ మున్సిపల్ కార్మికుల్ని వాళ్ళ కడుపులు కొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఈ రోజు కార్మికులు కాదు, ప్రజలందరూ కూడా ఐక్యం చేస్తాం. నెల్లూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఐక్యం చేస్తున్నాం. మా కార్మికుల కడుపులు కొడితే వాళ్ళు ఉదయం లేచే లోపల మేము నిద్ర లేకముందే మా ఇంటి ముందు శుభ్రం చేసిపోతున్న ఈ కార్మికుల కడుపులు కొట్టడానికి మీరు ప్రయత్నం చేయడం నారాయణ గారు ఇది మంచిది కాదనే పాయింట్లోనే ఈ యొక్క నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఐక్యం కాబోతున్నారు. ఆ పరిస్థితి తేవద్దని చెప్పేసి ఈ రోజు నారాయణ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. నారాయణ గారు మంచి మనసుతో ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క కార్మికుల కడుపులు కొట్టకుండా, కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా వీళ్ళకి జీతాలు పెంచండి. అలాగే సిబ్బంది కావాలంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకోండి. ఈ రోజు అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు తీసేస్తున్నారు. వాళ్ళ కుటుంబంలో నుంచి మనుషులు తీసుకొని పని కల్పించండి, ఉపాధి కల్పించండి, ఆ ఒక ప్రయత్నం చేయమని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మున్సిపల్ కార్మిక వర్గం అందరూ కూడా ఐకమత్యంతో పోరాటాలు కొనసాగిస్తున్నారు. ఈ కొనసాగింపుకి మీరే కారణం అవుతున్నారు. మీరు వెంటనే సంప్రదింపులు జరిపి ఈ యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.